Next question, question number K. చదవండి అసలు ఏముంది అది? Ninety one minus twenty three. వన్లోంచి three పోతుందా? వన్లోంచి త్రీ పోతుందా? పోకపోతే ఏం చేస్తాం? ఏం బారోయింగ్ తెచ్చుకుంటాం. బారోయింగ్ టెన్స్ ప్లేస్ వాడు ఏమిస్తాడు? టెన్. ఒక టెన్ బారోయింగ్ ఇస్తే ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ? వాడు ఇచ్చింది టెన్, ఇక్కడ ఉంది ఎంత? Ten plus one, ten plus one, eleven. Fingers open చేయండి. కాలుకు ఒకటి తీసుకోవాలి, మిగతా ఏమో టెన్. ఆ లెవెన్ ఎన్ని క్లోజ్ చేయాలి? త్రీ క్లోజ్ చేసే ఎనిమిదిలేమా? Right, eight on ones place. ఇప్పుడు టెన్స్ ప్లేస్ ఏముంది? ఎయిట్. ఎయిట్ అక్కడ నైన్ ఉంది కదా, ఎయిట్ ఎందుకు అంటున్నావు? ఏమమ్మా? నైన్ టెన్ లో ఒక టెన్ బారింగ్ ఇస్తాం. ఎన్ని ఉంటాయి అక్కడ దగ్గర? ఎయిట్. Open eight fingers. ఎన్ని క్లోజ్ చేయాలి? టూ క్లోజ్ చేయి. ఎంతమ్మా? Six. Answer is sixty eight. Good. L problem sixty four minus twenty five ఎలా చేస్తారో ఒక్కరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కమాన్ శ్రీవర్షిత, ముందు ప్రాబ్లం చదవమ్మా, ప్రాబ్లం చదువు.
Sixty four
sixty four minus
minus twenty five.
ఎట్లా చేస్తావు చెప్పమ్మా.
ఫోర్లోకి ఫైవ్ పోదు కాబట్టి వన్ బారోయింగ్ ఇయ్యాలి.
ఇస్తే ఎంత అవుద్ది అప్పుడు?
Fourteen.
Fourteen. Open fourteen fingers.
కింద ఫోర్, పైన టెన్.
దాంట్లో ఎన్ని క్లోజ్ చేయాలి?
ఫైవ్.
కింద ఫోర్ ప్లస్ వన్ క్లోజ్ చేసావా? ఇంకెన్ని మిగిలాయి?
Nine.
Right, nine. Okay, టెన్స్లో ఇప్పుడు ఏం మిగిలింది?
ఫైవ్.
అక్కడ సిక్స్ కనిపిస్తుంది నాకు.
One borrowing.
Six యాపిల్లో ఒక యాపిల్ ఇచ్చేస్తే ఎన్ని మిగులుతాయి?
Five.
Six రామచిలకల్లో ఒక రామచిలక ఎగిరిపోతే ఎన్ని మిగులుతాయి?
Five.
Six చాక్లెట్లో ఒక చాక్లెట్ తినేస్తే ఎన్ని మిగులుతాయి?
Five.
Six టెన్స్ లో ఒక టెన్ బారింగ్ ఇస్తే ఎన్ని మిగులుతాయి? ఇంకా ఫైవ్. ఓపెన్ ఫైవ్. ఎన్ని క్లోజ్ చేయాలి? ఎనిమిది. ఆన్సర్ ఎంత? త్రీ. త్రీ టెన్స్ మిగిలాయి. So answer is ready చెప్పు.
Thirty nine. Thirty nine.
Very good.